సింగరేణి సంస్థ ఓబీ త్రవ్వకంలో పూర్తిగా కాంట్రాక్టీకరణపై ఆధారపడడం మూలంగా సంస్థకు భవిష్యత్తుకు ప్రమాదం ఏర్పడనుందని ఏఐటీయూసీ అధ్యక్షులు సీతారామయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్తో కలిసి మాట్లాడుతూ, సింగరేణి సంస్థ ఓబీ తీయడంలో పూర్తిగా ప్రైవేటు ట్రాన్స్పోర్టుపై ఆధారపడడం మూలంగా, ప్రైవేటు ట్రాన్స్పోర్టు బంద్ చేయడం మూలంగా కంపెనీ ప్రొడక్షన్ ఆగిపోయి నష్టం వాటిల్లుతుందని అన్నారు. ఓబీ త్రవ్వకాల్లో కూడా కొంత ప్రైవేటు వారికి, కొంత సింగరేణి చేపట్టడం మేలని తెలిపారు. సింగరేణి లాభాలు బాగా వచ్చినందున ఈసారి దసరా సంబరాలను గనులపై సంస్థనే నిర్వహిస్తుందని డిప్యూటీ సీఎం తెలిపారని, కానీ సంస్థ మాత్రం కార్మికుల నుండి 300 నుండి 500 వరకు వసూలు చేస్తుందని, వాటిని తిరిగి కార్మికులకు వాపస్ చేయాలని, కార్మికులకు సంస్థనే నాన్ వెజ్ భోజనాలను పెట్టాలని డిమాండ్ చేశారు. అలాగే సింగరేణిలో రాజకీయ జోక్యం పెరగడం బాధాకరంగా ఉందని అన్నారు.
మేనేజ్మెంటు కాంట్రాక్టరైజేషన్ పెంచుకుంటా కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తే కమిషన్లు వస్తాయని కొంతమంది, పని భారం తగ్గిపోద్ది మనకి, కాంట్రాక్టరే చేస్తాడు మొత్తం అని కొంతమంది ఆలోచన చేసి మొత్తం కాంట్రాక్టీకరణకు తీసుకొస్తూ ఉన్నారు. దీనివల్ల భవిష్యత్తులో సింగరేణికి చాలా ప్రమాదం ఏర్పడే పరిస్థితి వస్తూ ఉంది. ఉదాహరణకి మొన్న ఎల్లందులో ప్రైవేట్ లారీ డ్రైవర్లు బంద్ చేస్తే 4 నెలలు ప్రొడక్షన్ ఆగిపోయి, అంటే ట్రాన్స్పోర్ట్ కాలేదు ప్రొడక్షన్. అట్లనే ఇప్పుడు గోదావరిఖనిలో గత వారం రోజులుగా OC5 కాంట్రాక్టర్లు ఏదో రాజకీయ కారణం వల్ల అది బంద్ అయితే ఇప్పుడు OC5లో ప్రొడక్షన్ బంద్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఒక డ్రిల్ అన్న ఉండుంటే ఇవాళ మన కార్మికులే ప్రొడక్షన్ తీసేవాళ్ళు. ఇవాళ ఆగిపోయి వాళ్ళ దయాదాక్షిణ్యం మీద ఆధారపడాల్సిన పరిస్థితి సింగరేణికి వస్తూ ఉంది. కాబట్టి ఇంతకుముందు నరసింహరావు గారు C&MD ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, కొంత అవుట్సోర్సింగ్ జరిగినా కొంత మనం చేయాలి, చేస్తే ఈ కాంట్రాక్టర్ల బ్లాక్మెయిలింగు, ఈ రాజకీయ నాయకుల బ్లాక్మెయిలింగు మన సింగరేణిలో ఉండకుండా ఉంటుంది, మనము కొంత ప్రొడక్షన్ తీద్దామని ఎంకరేజ్ చేసి ఓబీలు కూడా మనమే తీసేటట్టుగా ఆయన స్వయంగా OC3 ఇక్కడ గోదావరిఖనిలోనే మీటింగ్ పెట్టి ఎంకరేజ్ చేసి ప్రొడక్షన్ పెంచడానికి చేశాడు. కార్మికులు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు, ప్రొడక్షన్ కూడా పెరిగింది OC3లో. అప్పుడు మన వాళ్ళు చేస్తారు, కానీ మన వాళ్ళని చేస్తే ఖర్చు ఎక్కువ వస్తుందని. ఎందుకు ఎక్కువ వస్తుందంటే వీళ్ళు మిషనరీ పాతది పట్టుకొచ్చి అది సరిగా నడవక బ్రేక్ డౌన్స్ ఎక్కువైపోయి దానివల్ల పని గంటలు తగ్గితే ఏ కార్మికులు పని చేయకపోవడం వల్ల పని గంటలు తగ్గుతుందని ప్రచారం చేస్తున్నారు. కొంచెం డిఫరెన్స్ ఉండే మాట వాస్తవమే, ప్రైవేట్ వాళ్ళ దానికి మన దానికి కొంచెం ఉంటుంది, కానీ పెద్ద డిఫరెన్స్ ఏ ఉండదు. నిజంగా సింగరేణి ఇంట్రెస్ట్ ఉన్న అధికారులు ఆలోచన చేస్తే మనము ఓబీలో బొగ్గంతా మనమే తీయాలి, ఓబీలో కూడా ఎంతో కొంత పర్సంటేజ్ మనం తీస్తే సింగరేణికి భవిష్యత్తు ఉంటుందని మేము తెలియపరుస్తున్నాం. 500, 1000 రూపాయలు కూడా మరి పే చేసుకొని మంచిగా అందరికీ భోజనాలు పెడతారు, వచ్చిన వాళ్ళందరికీ లేదనుకున్న భోజనాలు పెడతారు. మైన్స్ మీద బాగా జరుగుద్దంటే ఆయన అన్నాడు, ఈసారి బాగా లాభాలు వచ్చిన సందర్భంలో సింగరేణి కంపెనీ భోజనాలు పెట్టి ఏర్పాటు చేద్దాం, అది కూడా బడా ఖానా మంచిగా నాన్ వెజ్ తోటి ఏర్పాటు చేద్దామని చెప్పిండు. మంచి సార్, సంతోషం, మేము కార్మికులకు కూడా చేస్తాం అని అన్నాం. కానీ మేనేజ్మెంట్ మళ్ళీ ఇప్పుడు కార్మికుల దగ్గర ఒక్కొక్క బాయిలో 300, 500 ఇట్లా మళ్ళీ పేషీట్లలో కట్ చేస్తామని పెట్టారు. మరి కంపెనీ బడా ఖానా ఇస్తానని చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కార్మికుల జీతం నుంచి ఎందుకు కట్ చేయాలి? కాబట్టి ఆ పైసలు కార్మికులకు వాపసు ఇవ్వాలి. కంపెనీయే మొన్న మాట చెప్పిన ప్రకారం మంచి నాన్ వెజ్ భోజనాన్ని కార్మికులకు అందించాలని మేము యాజమాన్యాన్ని కోరుతున్నాం.
కూడా సంవత్సరానికి ఇవ్వమని చెప్తే ఈరోజు దాన్ని 500 నుండి ఈరోజు 93,000 వరకు వచ్చింది. ఇది కూడా పార్లమెంట్లో మా గురుదాస్ దాస్ గుప్తా గారు బొగ్గని కార్మికులు నెలజీతం ఇవ్వమని డిమాండ్ చేసింది. ఇవన్నీ చూస్తే పోరాట పటిమ ద్వారా సాధించుకున్నాం తప్ప ముఖ్యమంత్రుల ప్రధానమంత్రుల అండదండలతోని కాదు. నిజంగా అండదండలు ఉంటే, నిజంగా వాళ్ళకి ఏమన్నా బలము ఉంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ సింగరేణిలో ఉన్న అనేక సమస్యలు ఉన్నాయి పేర్కొని పోయి. ఈరోజు కొత్త బ్లాకులు రావాలి, పర్మిషన్ ఇప్పియండి, పర్మిషన్ ఇప్పియండి. నా దాదాపు 5-6 బ్లాకులు అనుమతులు లేకుండా పెండింగ్లు ఉన్నాయి కదా, ప్రొడక్షన్ రాక. మీరు దలుచుకుంటే వస్తుంది, కానీ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి రాజకీయాలను నమ్ముకొని యూనియన్లు నడిపేటోళ్ళు కాలగర్భంలో మేము గతంలో చూసినాం. ఓ 10 ఏళ్ళు ఎక్కడ రాజకీయ సంబంధం లేకపోతే 10 ఏళ్ళు ఐఎన్టీయూసీ పేరు చెప్పుకోవడానికి భయపడ్డారు. కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు మహిళల మీద ఏఐటీసీ ఏం లేదు, మొత్తం మేమే చేస్తున్నామనే దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికులు అర్థం చేసుకోవాలి. రేపు లాభాల బోనస్ను మేనేజ్మెంట్తో మాట్లాడి తేదీని ప్రకటింపజేస్తాం. అదేవిధంగా రేపు 7వ తారీఖున ఇది తీసుకుపోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో స్ట్రక్చర్ సమావేశంలో ఈ పెర్క్స్ మీద, మారు పేర్ల మీద, లేకపోతే ఓన్ హౌస్ స్కీమ్ మీద కూడా మాట్లాడి కార్మిక వర్గానికి ఈరోజు ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచామో అవన్నింటినీ మేము నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తాం.
విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శులు కె సారయ్య, వైవి రావు, మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కందుకూరి రాజారత్నం, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం, బలసు రవీందర్ తదితరులు పాల్గొన్నారు.